స్టాక్ మార్కెట్లో వడిదొట్లపై పెట్టుబడిదారులకు అవగాహన అవసరమని ఎంసీఎస్ మెటల్ అండ్ ఎనర్జీ సంస్థ సీనియర్ ప్రతినిధి యువి వెంకట్ కుమార్ పేర్కొన్నారు పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని గాయత్రి డిగ్రీ పీజీ కళాశాల బీకాం మరియు ఎంకాం విద్యార్థులకు మూలధన మార్కెట్లలో మదుపు చేయడంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై మరియు స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టే ముందు ఆయా సంస్థల పురోగతి వ్యాపార వాణిజ్య స్థాయి మార్కెట్లో షేర్ క్యాపిటల్ టర్నోవర్ ఉద్యోగుల సంఖ్య తదితర విషయాలను క్షుణ్ణంగా తెలుసుకోవాలని సూచించారు అగ్రశ్రేణి కార్పొరేట్ సంస్థల పనితీరును పరిశీలించాలని స్టాక్కు కమోడిటీకి వ్యత్యాసాలతో పాటు కమోడిటీలో వర్తకం చేస్తున్నప్పుడు కలిగే ప్రయోజనాలను వాటిలో రిస్క్ నష్టాలను వివరించారు ఈ సదస్సులో కళాశాల కరస్పాండెంట్ అల్లంకి శ్రీనివాస్ ప్రిన్సిపల్ జే రవీందర్ మరియు లెక్చరర్స్ పాల్గొన్నారు for their job purpose and all so how to secure in financial markets how to trade what is capital market thing i will explain bit boring but don't bore just listen at least you will learn something new things today so basically anyone here about sebi sebi sebi, sebi. Securities Exchange Board of India. Yes? Anyone hear about NSC? NSC? BSC? MCX. I think first time you people are hearing about MCX. Do you know who is our Minister of Finance? Our finance minister? One of Yes. So this is basically general awareness session. ఓన్లీ ఉమెన్స్ కోసం ఎందుకు కండక్ట్ చేస్తున్నామంటే నేర్చుకోవడంలో కూడా కొంచెం ల్యాగ్ ఉంది దాన్ని కవర్ చేయడానికి అంతే ఇన్ టూ థౌసండ్ ఈవెంట్స్ టు కండక్ట్ సిక్స్ సిక్స్టీ సిక్స్ థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ప్రకారం త్రిపుల్ సిక్స్ ఈవెంట్స్ టు కండక్ట్ ఎక్స్క్లూజివ్లీ ఇన్ కాలేజ్ ఓన్లీ టు గివ్ అవేర్నెస్ అంటే బయట ప్రపంచంకి మనకి కొంచెం లింక్ గ్యాప్ ఉంది ఆ గ్యాప్ను ఫుల్ఫిల్ చేయడానికి వీఆర్ గోయింగ్ త్రూ ద కాలేజ్ త్రూ విలేజ్ త్రూ డిస్ట్రిక్ట్స్ ఐఎమ్ ట్రావెలింగ్ ఫ్రమ్ హైదరాబాద్ ఐ యూస్ టు ట్రావెల్ ఎవ్రీ వేర్ ఇన్ తెలంగాణ ఐఎమ్ ఓన్లీ పర్సన్ యూ యూస్ టు టేక్ కేర్ ఇన్ తెలంగాణ ఫర్ ఎంటర్ అవెర్యూస్ ప్రోగ్రామ్స్ సెంటర్ సో ఆర్బిఐ ఐడియా ఉంది అందరికి సో ఆర్బిఐ ఇస్ ద రెగ్యులేటరీ బాడీ ఫర్ బ్యాంక్స్ సిబిఐ ఇస్ ద రెగ్యులేటరీ బాడీ ఫర్ స్టాక్ స్టాక్ మార్కెట్స్ గురించి అయితే ఐడియా ఉంది కదా సో దిస్ ఈస్ ఎంటర్ టాపిక్ ఈస్ అబౌట్ స్టాక్ మార్కెట్స్ క్యాపిటల్ మార్కెట్ అండ్ కమోడిటీస్ సో ఎలాగైతే స్టాక్ ఆర్బీఐ ఆర్బిఐ స్టాక్ మార్కెట్స్ అన్నిటికీ రెగ్యులేటరీ బాడీ వచ్చేసి అండర్ మినిస్టర్ ఆఫ్ ఫైనాన్స్ సో నిర్మలా సీతారామన్ కేర్ ఎంటీస్ డిపార్ట్మెంట్ ప్రెజెంట్ ఎనీ వన్ హియర్ అబౌట్ డీమేట్ అకౌంట్ అకౌంట్ ఎనీ సెక్యూరిటీ కంపెనీస్ నేమ్ హియర్ లైక్ ఐసిఐసి సెక్యూరిటీస్ ఎస్బీఐ సెక్యూరిటీస్ అట్లీస్ట్ టీస్కౌంట్ సర్వీసెస్ కంపెనీస్ ఫ్రమ్ లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ సో ఆ గ్యాప్ ఏదైతే ఉందో దాని గురించి ఫుల్ఫిల్ చేయడానికి ఏంటంటే స్టాక్ మార్కెట్ లో ఇన్వెస్ట్ చేయడం గురించి కానీ స్టాక్ మార్కెట్ లో ట్రేడ్ చేయడం గురించి కానీ అవన్నీ మనకి ఇన్కమ్ వచ్చినప్పుడు ಎಟ್ ಲೀಸ್ಟ್ ನೋ ಪ್ರೋಟ್ ಈಸ್ಟಾಕ್ ಮಾರ್ಕೆಟ್ ಅಂತ ನೀಸ್ ಆಫ್ ಹಂಡ್ರೆಡ್ ಪೀಪಲ್ ನೈನ್ ಟು ಹ್ಯಾಟ್ ಅಕೌಂಟ್ ಡಿಮ್ಯಾಟ್ ಅಕೌಂಟ್